ఓట్ చోర్ నినాదంతో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన ఉద్యమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తోందని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు జిల్లా నుంచి లక్ష సంతకాలు సేకరించాలని కార్యాచరణ అన్నారు స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న డీసీసీ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏఐసిసి పీసీసీ ఆదేశాల మేరకు ఎన్నికల కమిషన్ చేస్తున్న అవకతవకలపై ప్రజల మద్దతు కూడబెట్టేందుకు సంతకాల సేకరణ చేస్తున్నామని వివరించారు జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు మహిళా కాంగ్రెస్ ఎన్ఎస్యూ యూత్ కాంగ్రెస్ సహకార కారంతో లక్ష సంతకాలు సేకరించి రాహుల్ ఉద్యమంలో ప్రజల్ని భాగస్వాములుగా చేస్తున్నామన్నారు దేశాన్ని భ్రష్టు పట్టిస్తూ మూడు వందల నలభై ఏడు లక్షల కోట్లు అప్పులు చేసిన మోదీని గద్దెదింపడానికి ప్రజలందరూ కాంగ్రెస్కు సహకరించాలని కోరారు మోదీ గుజరాత్ కు చెందిన అంబానీ అదానీలను ప్రోత్సహిస్తూ దేశ సంపదను వారికి కట్టబెట్టి బినామీలుగా మార్చుకున్నారని ఆరోపించారు తాను అధికారంలోకి వచ్చిన వెంటనే విదేశాల్లోని బ్యాంకుల్లో ఉన్న నల్లధనాన్ని తెచ్చి ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు ఇస్తామని హామీ ఇచ్చినా ఇంతవరకు కనీసం ఒక పైసా కూడా జమ చేయలేదన్నారు నరేంద్ర మోడీ ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ ఈడీ సీబీఐ ఈసీలను తన గుప్పిట్లో పెట్టుకుని దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారని ధ్వజమెత్తారు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు విజయవంతం చేయాలని కోరుతూ కరపత్రాలను ఆవిష్కరించారు అలాగే బీజేపీకి పడే ఓట్లన్నీ కూడా కొత్త కొత్త ఓట్లు ఎక్కడయో తీసుకొచ్చేసి ఒక ఇంట్లో డోర్ నెంబర్ లేని ఇంట్లో కూడా నాలుగైదు వందలు మూడేసి వందలు ఓట్లు జాయిన్ చేయటం జరుగుతుంది అలాగే ఈ ఎలక్షన్ కమిషన్ అనే ఆయన ఏదైతే మరి సీసీ కెమెరా ఫుటేజ్లు కానీ లేకపోతే లిస్టులు కానీ ఇవన్నీ కూడా అడుగుతుంటే ఏది ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు పబ్లిక్కి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ చెప్పవలసిన అవసరం ఉన్నా కూడా ఏమీ చెప్పట్లేదు అంతా ఇదేదో మవన ఆర్ లాగా అతను చేస్తున్నాడు మరి నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని సర్వనాశనం చేయడం జరిగింది మరి మా ఏఐసి వారు అలాగే పిసిసి వారు కూడా ఈ నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి అకృత్యాల మీద ఒక సంతకాల సేకరణ చేయాలని చెప్పి ఈ రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది అందులో భాగంగా ఈ తూర్పు గోదావరి జిల్లా నుంచి ఒక లక్ష సంతకాలు సేకరించాలని చెప్పి మాకు జరిగింది రాహుల్ గాంధీ చూస్తున్నాం ఇంట్లో నాలుగు వేల చిన్న ఓట్లు ఐదు వేల ఓట్లు ఇలా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కూడా సృష్టించేసి లేని వాళ్ళు ఉన్నట్టుగా ఉన్నవాళ్ళు లేనట్టుగా బ్రతికున్న వాళ్ళని చచ్చిపోయినట్లుగా చూపించే ఎలక్షన్ కమిషన్ యొక్క చిత్ర విచిత్రాలని గత కొన్ని రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం రాహుల్ గాంధీ గారు దీనికోసం నిరంతరంగా పోరాటం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అలాగే పిసిసి అధ్యక్షురాలు పిలుపు మేరకు ఈ మన మన జిల్లాలో లక్ష సంతకాల సేకరణ కార్యక్రమం ఈ జిల్లా నుంచి చేయదలుచుకున్నాం మొన్న రెండు రోజుల క్రితం షర్మణారెడ్డి గారు జూమ్ మీటింగ్లో మనందరికీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రోగ్రాం తలపెట్టిందో ఆ ని మన జిల్లాలో అమలు చేసే విధంగా మా జిల్లా కాంగ్రెస్ కమిటీ కృషి చేస్తుంది ప్రధానంగా ఎలక్షన్ కమిషన్ ముందు నాలుగు డిమాండ్లను పెడుతూ మేము ఈ లక్ష సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది